అందరికీ నమస్కారం. నా పేరు doctor K Satish Kumar, speciality orthopaedic surgeon, V9 hospitals, Begumpet. ఈ మధ్యకాలంలో ఎంతోమందిని ఇబ్బంది పెడుతున్న ఆర్థోపెడిక్ జబ్బుల్లో ఒకటి కీళ్లవాతం, దాన్ని rheumatoid arthritis అంటారు. దీంట్లో సాధారణంగా మమ్మల్ని అడిగే ప్రశ్నలు ఏమిటంటే, ఎటువంటి ఫుడ్ తీసుకుంటే rheumatoid arthritis తగ్గుతుంది, జబ్బుకి ఎన్ని రోజులు మందులు వాడాలి, ఇది పూర్తిగా తగ్గిపోతుందా, దీనికి ఆపరేషన్లు ఏమన్నా ఉంటాయా, తర్వాత ఇది ఉన్నప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఒక్కొక్క ప్రశ్న మనం ఆలోచన చేస్తే వెనక నుంచి జాగ్రత్తలు ఫస్ట్ వద్దాం. మనం యూజువల్గా rheumatoid arthritis ఉన్నప్పుడు జాయింట్ లోపల ఉన్న కండరం అంటే సైనోవియల్ లేయర్ అనుకుంటే, సైనోవియల్ లేయర్లో ఉన్న మార్పులు రావడం వల్ల జాయింట్లు బిగదీసుకుపోవడము, జాయింట్ లోపల డిఫార్మిటీస్ రావడము, వేళ్ళు కాళ్ళు వంకరపోవడం ఉంటుంది. సో rheumatoid arthritis వచ్చినప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోకపోతే భవిష్యత్తులో వేళ్ళు వంకరపోయే అవకాశం ఉంది. కాబట్టి ఫస్ట్ జాగ్రత్త అంటే సాధ్యమైనంత వరకు వేళ్ళని వేడి ప్రదేశంలోనే ఉంచాలి, లేదా గ్లౌస్ లాంటివి వేసుకోవాలి చలికాలం ఉన్నప్పుడు. తర్వాత సాధ్యమైనంత ఎక్కువగా వేళ్ళని ఆడిస్తూ ఉండాలి. ఆ డిఫార్మిటీస్ గురించి మనము రెగ్యులర్గా అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి, ఫస్ట్ పాయింట్. తర్వాత ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి, ఫుడ్కి దీనికి సంబంధం అనేది లేదు. ఎటువంటి ఫుడ్ తీసుకున్నా కానీ కీళ్లవాతం అనేది సమస్యల నుంచి మనం బయటపడే అవకాశం లేదు. తర్వాత ఎన్ని రోజులు మందులు వాడాలి, జబ్బు కంట్రోల్లోకి వచ్చిన తర్వాత కూడా కొంతమందిలో మెయింటెనెన్స్ మందులు వాడాల్సిన అవసరం ఉంటుంది. జబ్బు పూర్తిగా కంట్రోల్ పెడితే ఏ ఒకటో రెండో ట్యాబ్లెట్లు అవసరం పడతాయి. కంట్రోల్లో లేకపోతే మాత్రము 4-5 రకాల మందుల్ని పెట్టి జబ్బుని తగ్గించి మెయింటెనెన్స్ ఫేజ్లోకి తీసుకురావాల్సిన అవసరం అనేది డెఫినెట్గా ఉంటుంది అన్నమాట. తర్వాత కీళ్లవాతం అనేది అంటువ్యాధి అని అడుగుతూ ఉంటారు. అంటువ్యాధి కాదు, ఒకరి నుంచి ఒకరికి వ్యాపించేది కాదు. ఓన్లీ జెనెటికల్గా వచ్చే అవకాశమే కానీ వాళ్ళని పట్టుకోవడం వల్ల వచ్చే అవకాశం లేదు. తర్వాత కీళ్లవాతం rheumatoid arthritis కి ఆపరేషన్స్ ఏమన్నా ఉన్నాయా? యూజువల్గా జబ్బు రాకుండా చేయడానికి కానీ వచ్చిన జబ్బు పెరగకుండా ఉండడానికి కానీ ఆపరేషన్లు అనేవి లేవు. జబ్బు వల్ల వచ్చిన ఎఫెక్ట్స్, జాయింట్ల వాపులు కానీ, జాయింట్లు వంకరపోవడం కానీ, కీళ్ళు బిగుసుకుపోవడం కానీ ఇటువంటివి ఉన్నప్పుడు వాటిని సరిచేయడానికి ఆపరేషన్స్ ఉంటాయి. ఒక్కొక్కసారి కీళ్లవాతం అనేది ఒక జాయింట్లో ఎక్కువగా పేరుకుపోయి, ఉదాహరణకి ఎక్కువగా ఇబ్బంది పెట్టేది మోకాళ్ళు. మోకాళ్ళల్లో ఆ కీళ్లవాతంకు సంబంధించిన టిష్యూస్ ప్యానస్ అంటారు. ఆ సైనోవియల్ లేయర్లో కండలు ఎక్కువగా పేరుకుపోయి ఏమైపోతుందంటే ఎన్ని మందులు ఇచ్చినా జబ్బు అనేది కంట్రోల్లోకి రాదు. ఇక్కడ ఏం చేస్తామంటే మేము ఫస్ట్ కీహోల్ ఆపరేషన్ చేసి జాయింట్ని మొత్తం క్లీన్ చేసేసి పాడైపోయిన కండనంతా తీసేస్తామన్నమాట.
తీయకపోతే ఏమవుతుందంటే అది జాయింట్ లోపల కూర్చొని జాయింట్ని మొత్తం డ్యామేజ్ చేసేసి జాయింట్ లోపల వంకర్లు తీసుకొచ్చేసేసి నడవకుండా చేస్తుంది. నడవకుండా చేస్తే ఏమైపోతుంది, బరువు పెరుగుతారు, మళ్ళీ జాయింట్ మీద ఒత్తిడి పెరుగుతుంది, జాయింట్ వీక్ అయిపోతుంది అనమాట. అందుకని ఇటువంటప్పుడు కొంత సర్జికల్గా జాయింట్ డిబ్రైడ్మెంట్ చేసేసిన తర్వాత ఇచ్చే యాంటీ రుమటాయిడ్ డ్రగ్స్ వల్ల ఏమవుతుందంటే రిజల్ట్ ఎఫెక్టివ్గా ఉంటుంది, లాంగ్ లాస్టింగ్గా ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. తర్వాత అసోసియేటెడ్ డిసీజ్ కీళ్లవాతంతో మెడలు కూడా వంకరపోవడము, ఊపిరితిత్తుల్లో మార్పులు రావడము, దవడ జాయింట్లో మార్పులు రావడము, రక్తనాళాల్లో రావడం, కనెక్టివ్ టిష్యూ డిజార్డర్స్ కూడా రావడం కూడా ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఎవరైనా కానీ ఆ కీళ్లవాతం స్పెషలిస్టు, rheumatoid arthritis డాక్టర్తో రెగ్యులర్ టచ్లో ఉండి మందులు వాడడం ఎంతో ఎంతో ఉపయోగం. జబ్బు ఒకసారి మొదలైంది అంటే అది తీసేసే శక్తి ఏ మందులకు కూడా లేదు, అదుపులో పెట్టేవి మాత్రమే ఉన్నాయి, ట్యాబ్లెట్లు లేదా ఇంజెక్షన్స్. తర్వాత steroid role in rheumatoid arthritis. ఈ సాధ్యమైనంత తక్కువగా స్టీరాయిడ్స్ వాడితే ఏమైపోతుందంటే ఒంటికి స్వతహాగా జబ్బు తట్టుకునే శక్తి పెరుగుతుంది, ఎముకలు డొల్లబారకుండా ఉంటాయి. ఎంత ఎక్కువగా వీలైతే అంత ఎక్కువగా రుమటాయిడ్ ఆర్థరైటిస్లో స్టీరాయిడ్స్ అవాయిడ్ చేయడం అనేది ఎంతో మంచిది.